Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? ఈ రోజు వచ్చేసి నేను అమ్మ చేత చాలా టేస్టీగా ఉండే నాకు ఇష్టమైన తీపి మొక్కజొన్న గారెలు చేపించుకుంటున్నానండి. నాకు చాలా ఇష్టం. అవి చేసింది ఈరోజు అమ్మ. అవి ఎలా ప్రిపేర్ చేస్తుంది అనేది ఒకసారి వీడియోలో చూసేద్దాం. చూసిన తర్వాత అవి ఎలా ఉన్నాయనేది టేస్ట్ కూడా చేద్దాము, ఓకేనా? మరి వీడియోలోకి వెళ్దాం.
మనం మొక్కజొన్న గారెలకి ఏమేం కావాలో ప్రిపేర్ చేసుకున్నాం కదా, అవేంటో చూద్దాం. ఇవి వచ్చేసి మొక్కజొన్న గింజలు అన్నీ కూడా చక్కగా ఇలా అన్నీ ఒలుచుకొని దాంట్లో పీచు పొట్టు అనేది ఏమీ లేకుండా ఇలా అన్నీ కూడా చక్కగా క్లీన్ చేసుకొని పెట్టుకొని ఉంచుకోవాలి. ఒకసారి అంతా కూడా వాష్ చేసుకొని పెట్టుకొని ఉంచుకోవాలి. అలాగే దానికి సరిపడా బెల్లం తీసుకుందాం. అలాగే కొంచెం టేస్టీగా ఉండడం కోసం కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం మొక్కజొన్న గింజలు బెల్లంతో పాటుగా కొంచెం ఒక హాఫ్ చిప్ప అంటే ఒక అరచిప్ప కొబ్బరి కనుక వేసుకున్నట్టయితే చాలా టేస్టీగా వస్తాయన్నమాట మొక్కజొన్న గారెలు, చాలా బాగుంటాయి ఇవి. వీటిని ఇప్పుడు మనం మిక్సీలోకి తీసుకొని బెల్లం వేయకోకుండా మనం మిక్సీ పట్టుకోవాలండి. ఎందుకంటే ముందుగానే బెల్లం వేస్తే ఏమవుతుందంటే ఆ మొక్కజొన్నలు అనేవి నలగవన్నమాట. అందుకని ముందు కొంచెం మిక్సీ పట్టుకున్న తర్వాత అది కొంచెం మెత్తగా అయిన తర్వాత మనము ఇది బెల్లం కొంచెం యాడ్ చేసామంటే అది కొంచెం పేస్ట్ లాగా అవుతుంది. ఇలా మొత్తం అంతా కూడా ఇలా పట్టుకొని ఒక బౌల్లో వేసుకున్న తర్వాత మనం లాస్ట్ పట్టుకునేటప్పుడు అప్పుడు బెల్లం మొత్తం కూడా వేసి పట్టుకొని మనం రెడీ చేసుకోవచ్చు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇది. ఇవి పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, ఎందుకంటే చాలా బాగుంటాయి ఇవి, టేస్ట్ బాగుంటాయి, అలాగే హెల్త్కి మంచిది. ఇవి వచ్చేసి మనకి టూ డేస్ వరకు స్టోర్ ఉంటాయి అన్నమాట. చూసారు కదా, మనం ఇక లాస్ట్ పట్టినప్పుడు బెల్లం మొత్తం యాడ్ చేసి పట్టుకోవాలి. అంటే మనం ఒకటేసారి బెల్లం వేయకోకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పట్టుకుంటే మనకి తీపి అనేది ఎంతవరకు వేసుకోవాలనేది కూడా వేసుకోవచ్చండి. అంటే దీనికి మేము ఒక క్వాంటిటీ ప్రకారం ఏమి వేయలేదు, కొలత ప్రకారం ఏమీ వేయలేదు. చూసుకొని తీపి ఎంతవరకు సరిపోతుంది అనే దాన్ని బట్టే మనం కొంచెం బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని చెక్ చేసుకోవచ్చు. ఇక మనకి ఈ మొక్కజొన్న పేస్ట్ అనేది గారెల పిండి అనేది మొత్తం రెడీ అయిపోయిన తర్వాత చివరిగా కొంచెం ఒక పావు స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
యాడ్ చేసుకొని అదంతా కూడా ఒకసారి కలిపి పెట్టుకొని ఇక మనం గారెలు వేసేసుకోవడమే, స్వీట్ గారెలు. క్లాత్ తీసుకొని అదంతా కూడా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత వాటర్తో దాన్ని ఇలా గారెలాగా వేసుకోవాలి. మధ్యలో చిన్న హోల్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ హోల్ లోపలికి కూడా ఆయిల్ అనేది వెళ్ళి చక్కగా వేగుతాయి. చూసారు కదా, ఇది మనం స్పెషల్గా ఇలాంటి స్వీట్తో కానీ హాట్తో కానీ గారెలు చేసుకునేటప్పుడు ఇలాంటి ఒక కాటన్ క్లాత్, కొంచెం మందంగా ఉన్న క్లాత్ని మనం ఒకటి ఇలా పెట్టుకుంటే మనకి ఎప్పుడు ఈజీగా గారెలు వేసుకునేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఈ క్లాత్ అనేది సపరేట్గా వీటికి గారెలు వేసుకోవడం కోసమే మనం సపరేట్గా వాడుకోవచ్చు అనమాట. దేనికి యూజ్ చేయకుండా దీన్ని పెట్టుకోవచ్చు. అమ్మకైతే ఇలా క్లాత్ మీద వేయడమే అలవాటు, అందుకనే ఒక క్లాత్ ఇలా అన్నీ కూడా చక్కగా నాలుగు పలకలు కట్ చేసి అక్క వచ్చేసి ఇలా అంచులన్నీ కూడా ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేస్తుంది అనమాట. సపరేట్గా దాన్ని వాష్ చేసి చక్కగా ఒక డబ్బాలో కానీ ఎందులో అన్నా కానీ పెట్టుకొని ఉంచుకుంటే ఇలాంటప్పుడు గారెలు లాంటివి వేసినప్పుడు చక్కగా వాడుకోవచ్చు అనమాట క్లాతు. నేనైతే పాల ప్యాకెట్ కవర్ ఉంటుంది కదా, దాని మీదే వేస్తానన్నమాట నేను. నాకు క్లాత్ మీద రాదు, అందుకనే పాల ప్యాకెట్ కవర్ మీదనే కొంచెం వాటర్ అనేది ఇలా తడుపుకుంటూ నేను మొక్కజొన్న గారెలైనా హాట్ అయినా కూడా మినపగారెలు లాంటివి దాంతోనే వేస్తుంటాను అనమాట. ఎందుకంటే కొంచెం కొత్తగా ఇలాంటి ఐటమ్స్ చేసేటప్పుడు స్నాక్స్ ఫస్ట్ టైం వేసే వాళ్ళకి కుదరదు కాబట్టి నేను టిప్స్ అనేది చెప్తున్నాను అనమాట. ఇలా క్లాత్తో అయినా వేసుకోవచ్చు, లేదా ఆయిల్ ప్యాకెట్ కవర్ కానీ పాల ప్యాకెట్ కవర్ కానీ అరిటాక్ కానీ చక్కగా వేసుకోవచ్చండి. న్యూగా ట్రై చేసే వాళ్ళకి ఈ వీడియో చక్కగా యూజ్ అవుతుంది. నాకైతే చాలా చాలా ఇష్టం అనమాట ఈ స్వీట్ మొక్కజొన్న గారెలంటే. అందుకని నేను అడగగానే అమ్మ చేసింది. నేను ఇంతకుముందు పెట్టాను కదా, అక్క నేను వచ్చేసి గేమ్ రౌండ్ ఆడాం కదా, అప్పుడు చాలా ఒలిచామండి అవన్నీ కూడా. ఫన్నీగా ఉంటుందని నేను ఒక టూ మినిట్స్ ఆ వీడియో మీకు షేర్ చేశాను ఇంతకుముందు వీడియోలో. ఇంకా మేము తర్వాత ఆ పొట్టలన్నీ కూడా చాలా ఒలిసాము, మొక్కజొన్న కంకులు. ఆ గింజలన్నీ కూడా ఇలా గారెలు వేస్తున్నాం అనమాట. ఇప్పుడు చాలా టేస్టీగా వచ్చాయి. చూసారు కదా, ఇలా అన్నీ కూడా చక్కగా ఒక్కొక్కటి ఇలా వేసుకుంటూ లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
మనం అవన్నీ కన్నా ప్రిపేర్ చేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే ఇవి అసలు మాకు ఎంతో టైం పట్టలేదండి, ఫిఫ్టీన్ మినిట్స్ పట్టింది ఇవన్నీ కూడా వేసుకోవడానికి. చాలా బాగా వచ్చాయన్నమాట. అలా చక్కగా పొంగినట్టు వచ్చాయి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయన్నమాట. ఈ విధంగా అన్నీ కూడా చక్కగా పిండి అంతా వరకు అంతా అయిపోయే వరకు ఇలా అన్నీ చక్కగా వేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా ఎమ్మీగా ఉండే స్వీట్ మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయాయి. అన్నీ కూడా చాలా బాగా వచ్చాయి, చాలా సాఫ్ట్గా మెత్తగా ఉన్నాయన్నమాట. ఇవి మనం టూ డేస్ వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా కానీ చక్కగా చేసి ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ చూసారు కదా తీపి మొక్కజొన్న గారెలు ఎలా చేసుకోవాలనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎవరైనా కూడా కొత్తగా ట్రై చేయాలనుకునేవారు చక్కగా ఈ వీడియో వాళ్ళకి చక్కగా యూజ్ అవుతుందండి. చాలా సింపుల్ గా చేసుకోవచ్చు, టేస్టీగా. పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కానివ్వండి, అలాగే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కదా, ఈ ఇప్పుడు విలేజెస్ లో బాగా దొరుకుతాయి. అంటే ఇవి మనకి సిటీలలో దొరికే స్వీట్ మొక్కజొన్న అంటే స్వీట్ కార్న్స్ కాదండి. వీటితోటి ఏంటంటే మనకి విలేజెస్ లో దొరికే ఆ మొక్కజొన్న కంకులు ఉంటాయి కదా, అవి ఈజీగా గారెలు ప్రిపేర్ చేసుకోవచ్చు. చక్కగా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా చేసి వచ్చండి. ఇప్పుడు హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి పిల్లలు ఏదో ఒకటి అడుగుతా ఉంటారు. ఇది ఇవి వచ్చేసి స్వీట్ కార్న్ అంటే చాలా మంచిది కదా హెల్త్ కి. మొక్కజొన్న కంకితో చేసిన ఏ ఐటమ్ ఏ ఐటమ్ అయినా కూడా చాలా బాగుంటుంది టేస్టీగా. ఆ అలాగే ఇప్పుడు అమ్మ చేసిన ఈ మొక్కజొన్న గారెలు ఎలా ఉన్నాయో చూసేద్దాం. నాకు చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ అయిపోతుంది అనమాట, తినేయాలనిపిస్తుంది. టేస్ట్ ఎలా ఉందనేది చూద్దాం ఇప్పుడు. చాలా వేడివేడిగా ఉన్నాయి. తింటుంటే నాకైతే మాటలు రావడం లేదు, మీకు ఎలా చెప్పాలనేది. చాలా ఎమ్మీగా చాలా టేస్టీగా ఉన్నాయి.
సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, bye bye, take care.